Hi friends, welcome to my channel SM Bricks. Friends, మీరు చూస్తున్నారు ఇటుక తయారు చేసే machine అండి. దీంతో ఇటుకలు ఏ విధంగా తయారు చేస్తారో మీరు ఇంతకుముందు చూసే ఉంటారు. ఇదంతా ఇటుక తయారు చేసే machine అండి. అసలు ఇటుక తయారు చేసే machine ఏంటో, అసలు దానిలో మట్టి ఏ విధంగా వేస్తారో, ఏ విధంగా మిక్స్ అవుతుందో, లోపల ఏముంటాయో అదంతా మీకు పూర్తిగా ఈ వీడియోలో చూడవచ్చండి. ఎవరైనా కొత్తగా ఇటుక బట్టి స్టార్ట్ చేసే వాళ్ళు మిషన్తో ఇటుక తయారు చేయాలి అని అనుకుంటే మీకు చూపిస్తానండి మొత్తం ఈ వీడియోలో, చాలా క్లియర్గా అర్థమవుతుంది మీకు. ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇదంతా ఇటుక తయారు చేసే machine అండి. ఇదైతే ఇతర విఎస్టీ ట్రాక్టర్ అని చూడండి, దీన్ని విఎస్టీ ట్రాక్టర్ అంటారు. ఇది విఎస్టీ పవర్ టిల్లర్. ఇదైతే ఇటుక తయారు చేసే మిషన్లో చాలా ముఖ్యమైనదండి. లోపల మట్టి మిక్సింగ్ చేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ ట్రాక్టర్లో చాలామంది చైనా ట్రాక్టర్లు వేస్తున్నారు. అది కాకుండా ఈ విఎస్టీ ట్రాక్టర్ వేసుకుంటేనే బాగుంటుందండి. డిఏ ట్రాక్టర్ జేసీబీ సహాయంతో దాంట్లో మట్టి వేసుకోవాలండి. చాలామందికి లోడర్ ఉంటుంది. ముందైతే ఇక్కడి వరకే ఉందండి ఇది, చేతితో వేసుకునేలాగా మీకు చూపిస్తాను అది కూడా. తర్వాత మేము జేసీబీ కొన్నాక జేసీబీతో వేసుకునేలాగా మేము తయారు చేసుకున్నాం పైన. ఇది అంటే జేసీబీ మొత్తం 9 అడుగులు ఉంటుందండి. జేసీబీ 8 అడుగులు ఉంటుంది. మేము 9 అడుగులు ఇది చేసుకున్నాం పైన ఈ డబ్బా. అంటే 9 అడుగులు చేసుకుంటే మనం మట్టి వీలుగా దాంట్లో పడతాక బాగుంటుంది. చూడండి, ఇదైతే విఎస్టీ ట్రాక్టర్ అండి. ఇది 2013 మోడల్. కొంచెం మోడల్ ట్రాక్టర్ వేసుకుంటే మనం మంచిది, ఆయిల్ బాగా వస్తుంది. ఇదైతే మనం సెకండ్ గేర్లో వేసుకుంటే మీకు ఆ గేర్లు కూడా చూపిస్తాను. సెకండ్ గేర్లో వేసుకుంటే ఫ్రీగా తిరుగుతుంది. థర్డ్ అయినా వేసుకోవచ్చండి. చూడండి, ఇది ఏ విధంగా తిరుగుతుందో మీకు చూపిస్తాను. ఇదైతే చూడండి, ఇది ఈ పక్కన చక్రమే అవసరం లేదండి. దీనికి బోల్ట్ ఫిట్ చేసి ఈ విధంగా అటాచ్ చేసి ఉంటుంది. లోపల సాఫ్ట్ ఉంటుంది. సాఫ్ట్కి మనకి కత్తులు ఉంటాయండి, లేదా బ్లేడ్లు ఉంటాయి. ఆ బ్లేడ్లు మనకి మట్టిని ఎదురు తోస్తూ ఉంటాయి. తోస్తూ ఉంటే కింద అచ్చుల్లో ఇటుక తయారీ మనకి నొక్కిస్తుంది. ఈ అచ్చుల్లోకి ఇటుక చాలా గట్టిగా ప్రెస్ చేసిస్తుందండి. మీకు అది కూడా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను. దీన్ని ట్రాక్ అంటారండి. ఇది ట్రాక్ అయితే మొత్తం చాలా పొడవుగా చేయించుకున్నాం మేము. ముందైతే ఇక్కడ వరకే ఉందండి. దానికి కేవలం 3 అచ్చులు మాత్రమే పడుతున్నాయి ఇక్కడ వరకు. తర్వాత వర్కర్లు నుంచోవలసి వస్తుంది కదా అని మేము ఈ ట్రాక్ పొడుగ్గా పెంచుకున్నాము. ఇప్పుడైతే దీని మీద 8 అచ్చులు అయితే పడుతున్నాయి. మీకు అచ్చు అయితే ఏంటో చూపిస్తాను. దీన్ని అచ్చు అంటారండి. ఇదైతే స్టీల్ అచ్చు అండి, తుప్పు పట్టదు. చూడండి, ఇదైతే మొత్తం స్టీల్ అచ్చు. ఇలాంటివి మా దగ్గర మొత్తం 9 అచ్చులు ఉన్నాయండి. నలుగురు వర్కర్లు అచ్చు బోర్లు ఇచ్చేలాగుంటే 9 అచ్చులు అయితే సరిపోతాయి. చూడండి, ఇదైతే 9 3 4 సైజ్ అండి. ఇది అంటే 9.5, 3.5, 4.5 ఉంటుంది. ఇటుక తయారీ ఎండాక లేకపోతే కాల్చిన తర్వాత 9 3 4 సైజు నిలబడుతుంది.
మనం ముందు అచ్చు అయితే మనం పెద్ద సైజే పెట్టుకోవాలండి. 9.5, 3.5, 4.5 పెట్టుకుంటే ఇటుక తయారయ్యి పూర్తిగా కాలి మన చేతిలోకి వచ్చేసరికి 9, 3, 4 ఖచ్చితమైన సైజులో ఉంటుంది. చూడండి, ఇదైతే మార్కింగ్ చూడండి, ఎస్ అని చూడండి. ఇది మేము ఎస్ అని చేయించుకున్నామండి. ఇది ర్యాకెట్లో ఎస్ అంటారు దీన్ని. చాలామంది 3 పేర్లైనా చేసుకోవచ్చు, లేదా 4 పేర్లైనా చేసుకోవచ్చు, లేదా 2 పేర్లైనా చేసుకోవచ్చు. అంటే వాళ్ళ ఇష్టాన్ని బట్టి చేసుకోవచ్చు. వాళ్ళ పేరు ఏదైతే ఇష్టమో లేకపోతే ఏదైతే కలుస్తుందో వారు దాన్ని బట్టి చేయించుకోవచ్చండి. ఇదైతే ఈ విధంగా ఎస్ ఈ విధంగా లోతుగా చెక్కుకుంటే మార్కింగ్ బాగా వస్తుంది. మీకు పచ్చిటిగా చూపిస్తాను. ఆ పచ్చిటిగా కాలిన తర్వాత కూడా ఏ విధంగా వచ్చిందో మీకు మార్కింగ్ చూపిస్తాను. చూడండి, ఇదైతే ఈ నెంబర్ అనేది బాగా లోతు ఉండకూడదు, బాగా ఎత్తు ఉండకూడదండి. ఎత్తు ఉంటే ఇటుక ఇరిగిపోతుందండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదైతే కాలిన ఇటుక, ఇదైతే పచ్చిటుక. అంటే తయారు చేసి 10 రోజులు పూర్తయిన పచ్చిటుక అండి. ఇదైతే కాలిన ఇటుక. చూడండి, ఇది 9 3 4 సైజు ఉంది. చూడండి మార్కింగ్ ఏ విధంగా వచ్చిందో. చూడండి, ఇది ఏ విధంగా వచ్చిందో, ఎంత అందంగా వచ్చిందో చూడండి. ఇదైతే పచ్చిగా ఉన్న ఇటుక, అంటే ఎండిపోయింది. తయారు చేశాక 10 రోజులు పూర్తయింది. చూడండి, 9.5, 3.5, 4.5 సైజ్ అండి. ఇది ఇటుక ఎండిన తర్వాత కొంచెం సైజ్ తగ్గుతుంది. తర్వాత కాల్చిన తర్వాత కూడా సైజ్ తగ్గుతుంది. 9, 3, 4 వస్తుంది. చూడండి, రెండు ఏ విధంగా ఉన్నాయి చూడండి. సైజు కూడా చూడవచ్చు మీరు, మార్కింగ్ కూడా చూడవచ్చు. మీకు ఇష్టమైన నెంబర్ అయితే పెట్టుకోవచ్చు అండి దీంట్లో. ఉదాహరణకి ఏబీసీ అని పెట్టుకోవచ్చు, లేదా ఆర్కే, లేదా ఎస్ ఏదైనా పెట్టుకోవచ్చు. మేమైతే కేవలం ఒక నెంబర్ మాత్రమే పెట్టాము, 2 3 కూడా పెట్టుకోవచ్చు. కానీ నెంబర్ చెక్కేటప్పుడు మాత్రం చాలా చక్కగా చెక్కితే ఇటుక కాలిన తర్వాత అర్థమవుతుంది ఎంత అందంగా వస్తుందో. మనకు అచ్చులు అయితే కేవలం అచ్చులు తయారు చేసేటప్పుడు అచ్చులు మాత్రమే ఇస్తారు. నెంబర్ మనం బయట చేయించుకోవాలండి. చూడండి, దీన్ని అయితే ట్రాక్ అంటామండి, దీన్ని పీట అంటాము. పీటలో మనం అచ్చు పెడితే పీట గెంటుతుంది మనం గేర్ వేస్తే. మీకు అది కూడా చూపిస్తాను స్టార్ట్ చేసి. చూడండి, ఈ విధంగా అచ్చుని ఆ విధంగా అక్కడ ఫిట్ చేయాలండి. ఫిట్ చేస్తే మనకి ఎదురు గెంటుతూ ఉంటుంది. మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. కాకపోతే మట్టి అయితే లోపల లోడ్ లేదండి. తర్వాత ఒక వీడియో పూర్తిగా చేస్తాను, దాంట్లో అయితే మీరు చూసి చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఎంటీ ఉండగానే చూపిస్తున్నాను, మీకు ఇంకా అర్థమవుతుంది. ఫస్ట్ అయితే మేము ఇక్కడ వరకే ఉండేదండి ఇది. చూడండి, పక్కన ఉన్న ఫోటోలో చూడవచ్చు మీరు, అక్కడ వరకే ఉండేది. ఇదివరకు మనుషులతో మేము ఫస్ట్ టైం అయితే మనుషులతో వేసుకునేవారు. తర్వాత జేసీబీ కొన్న తర్వాత జేసీబీతో వేసుకుంటున్నాము. జేసీబీ ఉండడం వల్ల పని స్పీడ్గా అవుతుందండి. చూడండి, దీన్ని యాక్సిలేటర్ అంటామండి. యాక్సిలేటర్ ఇదేమో క్లచ్ అండి. అంటే ఇది ఇలా లివర్ అలా లాగితే మన గేర్ ఆగుతుంది. మనం అచ్చు పెట్టే టైంలో ఏదైనా ఇబ్బందిగా ఉంటే లేదా మనం ఆపేయాలనుకుంటే దాన్ని లాగితే పట్టుకుంటే ఆగుతుంది. మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. మొత్తం మిషన్ అయితే మొత్తం మనం తర్వాత చేయించుకున్న తర్వాత ఈ మాదిరిగా ఉంటుంది. మీకు ఒకసారి పైకి కూడా ఎక్కి చూపిస్తాను, పైన ఏముంటుందో లోపల ఏముంటుందో. ఇదైతే పైకి ఎక్కేటప్పుడు మేము వీలుగా ఉంటుందని, జారిపోకుండా ఉంటుందని మట్టి వేసినప్పుడు ఈ క్లాత్ వేసుకున్నామండి. చూడండి, ఈ క్లాత్ తీసి చూపిస్తాను.
అంటే మట్టి దాని మీద ఉండడం వల్ల జారిపోతున్నాం. ఇదైతే ఇక్కడ డోర్ ఇస్తారండి. ఇక్కడ తయారు చేసినప్పుడే డోర్ ఇస్తారు. ఈ డోర్ ఎందుకంటే ఒకవేళ మనం లోపల ఏమైనా రాళ్ళు లేదా ఏమైనా ఇనుప ముక్కలు ఉన్నప్పుడు ఇరుక్కున్నప్పుడు ఈ డోర్ తీసి మనం వాటిని సులువుగా తీసుకోవచ్చు. ఈ డోర్ అయితే 2 బోల్ట్ల సహాయంతో ఉంటుంది, వాటిని తీసుకుంటూ వస్తుంది. చూడండి లోపల ఏ విధంగా ఉందో. మేము ఈ డొక్కంతా తర్వాత కట్టుకున్నామండి, మేమే సొంతంగా కట్టుకున్నాం, మేము చేయించుకున్నాం. మొత్తం 9 అడుగులు వెడల్పు వస్తుంది. అంటే జేసీబీ 8 అడుగులు ఉంటుంది, ఇదైతే 9 అడుగులు ఉండాలి. అంటే మట్టి ఫ్రీగా దాంట్లో వేయగానే కిందకి ఫ్రీగా జారుతుంది. చూడండి వీటిని మొత్తం కత్తులు అంటారు లేదా బ్లేడ్లు అంటారండి వీటిని. చూడండి మొత్తం ఇవైతే 8 బ్లేడ్లు ఉంటాయండి. చూడండి బ్లేడ్లు ఏ విధంగా ఉన్నాయో. బ్లేడ్లు కొత్తలో అయితే కొంచెం లావుగానే ఉన్నాయి, తర్వాత అరిగిపోయినాయి. అంటే మేము దాదాపు 6 సంవత్సరాల నుంచి ఇటుక తయారు చేస్తున్నామండి machine తోటి, అందువల్ల కొంచెం అరిగినాయి. ఇవి రొటేట్ అవుతాయండి. మనం మట్టి ఫుల్గా వేసినప్పుడు, మట్టి వేసినప్పుడు దీంట్లో జేసీబీతో లేదా మనుషులతో వేసిన రొటేట్ అయ్యి మట్టిని ఎదరికి నెట్టుతూ ఉంటాయి, అంటే ఎదరికి గెంటుతూ ఉంటాయి అచ్చుల్లోకి. ఇప్పుడు నేను నుంచున్న కింద అయితే ఒక బ్లేడ్ ఉంటుందండి. ఇదైతే బకెట్లో నీళ్ళు పెట్టుకున్నామండి. మట్టి ఫస్ట్ టైం వేసేటప్పుడు జారడానికి, మట్టి సులువుగా జారడానికి ఈ విధంగా నీళ్ళు చల్లుకుని మట్టి వేసుకుంటూ ఉంటాం. మళ్ళీ అది ఖాళీ అయిన తర్వాత కూడా ఆ విధంగానే నీళ్ళు చల్లుకోవాలి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇదైతే లెవర్ అండి, క్లచ్ లెవర్ అంటారు దీన్ని. ఇది పట్టుకుంటే రివర్స్ అంటే రొటేట్ అవ్వడం ఆగుతుంది. చూడండి ఈ విధంగా ఒక తాడు, దానితో తాడు కట్టుకుంటే మనం పని ఆపినప్పుడు దాన్ని ఆ విధంగా పెట్టుకుంటే ఆగుతుంది. ఇలా పెట్టుకోవడం వల్ల అంటే అది తిరగడం ఆగుతుంది. మనం పని కాసేపు పక్కన ఆపేస్తాం అన్నప్పుడు అది పెట్టుకోవాలండి. అదే మేమైతే ఎక్సలేటర్ దగ్గరగా పెట్టినాం, అది కూడా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, ఇది విఎస్టీ అండి, విఎస్టీ పవర్ టిల్లర్ అండి. దీనికైతే చైనా ట్రాక్టర్లు గట్రా సూట్ అవ్వండి. అలాంటివి సూట్ అవుతే ఒకసారి ఆల్రెడీ మేము వేసాము, కాకపోతే కొంచెం ఇబ్బంది అయింది గేర్ల వల్ల. గేర్ బాక్స్ కొంచెం తేడా ఉండడం వల్ల ఆ గేర్ బాక్స్ పగిలిపోయింది. విఎస్టీ డిఏ ట్రాక్టర్ మాత్రమే ఉండాలి, కొంచెం మోడల్దే ఉండాలి, ఆయిల్ బాగా వస్తుంది. చూడండి ఇదైతే మీకు చూసే ఉంటారు. ఇది చేలల్లో దమ్ము చేయడానికి కూడా ఉపయోగిస్తూ ఉంటారు ఈ ట్రాక్టర్ని. చూడండి ఇక్కడ లెవర్ ఉంటుందండి, ఆ లెవర్ పట్టుకుని మనం యాండ్లు వేస్తే ఫ్రీగా స్టార్ట్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసిన తర్వాత ఏ విధంగా తిరుగుతుందో, ఏ గేర్లో వేయాలో చూపిస్తాను.
చూడండి, ఇదైతే ఎక్సలేటర్ అంటారండి దీన్ని. ఎక్సలేటర్ ఉంది కదా, ఎక్సలేటర్ మేమైతే దగ్గరగా పెట్టుకున్నాము. అంటే ఏదైనా ఇబ్బంది అయినప్పుడు వెంటనే ఆపుకోవడానికి, క్లచ్ లాగా ఆపుకోవడానికి మేము, అంటే అచ్చు ఒక్కోసారి ఇబ్బంది అంటే ఏం లేదండి, అచ్చు ఒక్కోసారి మనం తేడాగా పెట్టినప్పుడు లేదా లోపల ఏదైనా రాయి ఇరుక్కున్నప్పుడు మిషన్ ఆగుతుంది. ఆగి లేదా బోల్టులు గట్రా విరిగిపోతూ ఉంటాయి, అచ్చులు వంగిపోతూ ఉంటాయి. అప్పుడైతే మేము లేవర్ లాగితే ఆగుతుంది, ఎక్సలేటర్ తగ్గించుకుంటాము. ఇప్పుడు మీకు అచ్చు పెట్టి చూపిస్తాను చూడండి. లోపలైతే మట్టి ఏమీ లేదండి, అంటే లోడ్ వేయలేదు, మేము ఎంటీగానే తిప్పుతున్నాము. కొద్దిగా మట్టి ఉంటే కిందకు వచ్చేస్తుంది. కింద అయితే అచ్చు పెట్టుకోవాలండి, మట్టి ఆ విధంగా రాదు. అంటే మీకు చూడడం కోసం, చూపించడం కోసం నేను ఈ విధంగా దీన్ని స్టార్ట్ చేసి చూపిస్తున్నాను. తర్వాత ఒక ఫుల్ వీడియో చేస్తానండి, దాంట్లో మట్టి ఏ విధంగా వేస్తామో ఏ విధంగా తీస్తామో అంతా మీరు చూడొచ్చు. ఇప్పుడైతే ఇది అచ్చు పెట్టడం చూపిస్తానండి. మనం అచ్చు పెట్టేటప్పుడు ఫస్ట్ అయితే మనం క్లచ్ లాక్కోవాలండి. క్లచ్ లాక్కుని ఈ గేర్ న్యూట్రల్ ఉందో లేదో చూసుకోవాలి. ఇదైతే ఇప్పుడు న్యూట్రల్లో ఉంది, అంటే గేరు ఏమి వేసలేదండి. అంటే దీన్ని ఇప్పుడు నేను సెకండ్లో వేస్తాను, థర్డ్ అయినా వేసుకోవచ్చు, ఫస్ట్ కూడా వేసుకోవచ్చు. కానీ ఫస్ట్ అయితే చాలా స్లోగా ఉంటుంది రొటేట్ అవ్వడం, థర్డ్ అయితే చాలా స్పీడ్గా ఉంటుంది. మనం సెకండ్లో వేసుకుంటే మీడియంగా ఉంటుంది, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని చూడండి, ఇది క్లచ్ లాగి ఉంది కాబట్టి నేను దీన్ని వదిలేస్తున్నాను. చూడండి ఏ విధంగా వెళ్తుందో. ఆ ట్రాక్లో మనకి అచ్చు ఉన్నదాన్ని గెంటుతుంది, అది ఎదురుగా తోస్తుంది. ఆ తోసి మళ్ళీ వెనక్కి వస్తుంది. ఆ గ్యాప్లో మరలా మనం ఇంకో అచ్చు పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు అచ్చు పెట్టడం కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఒకసారి లోపల చూద్దామండి. ఇప్పుడు నేను నుంచున్నాను చూడండి, ఇది దీని కింద ఒక బ్లేడ్ ఉంటుందండి. నేను నిలబడిన చోట కింద ఒక పెద్దగా బ్లేడ్ ఉంటుంది. ఆ బ్లేడు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, వీటిని మొత్తం 8 బ్లేడ్లు ఉంటాయండి. ఇవి మొత్తం 8 బ్లేడ్లో ఈ మట్టి వేసినప్పుడు మట్టిని ఎదురుకు తోస్తూ ఉంటాయి. దీంట్లో మనం మట్టి జేసీబీతో కానీ లేదా మనుషులతో వేసినప్పుడు మట్టి ఈ విధంగా రొటేట్ అవుతూ ఉంటుంది. అంటే మనం మట్టి బూడిది ఒక వేసి మిక్స్ చేసేటప్పుడు దాదాపుగా ఒక 70 లేదా 80% మిక్స్ అయితే సరిపోతుంది. పూర్తిగా మిక్స్ 100% అవసరం లేదు, ఎందుకంటే దీంట్లో మిగతా 20% మిక్స్ అయిపోతూ ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది. ఇది అలా రొటేట్ అవుతూ ఉంటుంది కాబట్టి మట్టి మిగతాది దీంట్లో మిక్స్ అవుతూనే ఉంటుంది. ఇదైతే మట్టిని ఎదురుకు తోస్తూనే ఉంటుందండి. మొత్తం 8 బ్లేడ్లు తప్పుకొని ఆ మట్టి ఎదురు తోస్తూనే ఉంటుంది. ఆ తోసినప్పుడు లోపల చివర నేను నిలబడిన చోట క్రింద ఒక పెద్ద బ్లేడ్ ఉంటుందండి, ఒక ప్లేట్ మాదిరిగా ఉంటుంది. అది మట్టిని అచ్చులోకి గట్టిగా నొక్కుతుంది, ప్రెస్ చేస్తుంది.
చూడండి, ఇదైతే చాలా స్లోగా ఉంది. సెకండ్లో వేసాను గేరు, చాలా స్లోగా పెట్టుకున్నాను. ఇప్పుడైతే మీకు యాక్సిలేటర్ కొంచెం రేస్ చేసి చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉందో మీరు చూడొచ్చు. ఇదైతే యాక్సిలేటర్ అండి, దగ్గరగా పెట్టుకున్నాం మేము. యాక్సిలేటర్ మనం ఎంత పెంచితే అంత స్పీడ్గా పెరుగుతూనే ఉంటుంది. అంటే మనం మట్టి లోడుని బట్టి అండి, ఫుల్గా ఉన్నప్పుడు కొంచెం యాక్సిలేటర్ కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి, కొంచెం స్పీడ్గా తిరుగుతుంది. చూడండి, ఇదైతే క్లచ్ అండి. ఇది ఈ విధంగా పెట్టి మనం కిందకి పెడితే ఆగుతుంది, పైకి పెడితే తిరుగుతుంది. అంటే మనకి పని ఆపినప్పుడు లేదా ఈ కింద మనకి ఎప్పుడైనా ఒకసారి రాయి పడుతూ ఉంటుందండి. అంటే మనం మట్టి మిక్స్ చేసేటప్పుడు రాళ్ళు లేకుండా చూసుకోవాలి. మట్టిలో ఆ మట్టి మిక్స్ చేసేటప్పుడు ఆ రాళ్ళు లేకుండా చూసుకుంటే సరిపోతుంది. ఒకవేళ రాయి కింద పట్టినప్పుడు, వచ్చే దగ్గర పట్టినప్పుడు కింద ట్రాక్లో పడుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి అడ్డం పడుతూ ఉంటుంది. అప్పుడైతే మనం లివర్ లాక్కోవాలండి. అప్పుడు లివర్ లాక్కుంటే ఆగుతూ ఉంటుంది. ఇప్పుడు మీకు అచ్చు పెట్టి చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే అచ్చు పెడుతున్నాను చూడండి, కానీ లోపలైతే మట్టి లేదండి, లోడు వేసలేదు మట్టి. మట్టి ఉంటే మీకు బాగా తెలుస్తుంది. కేవలం మీకు చూపించడం కోసమే చేస్తున్నాను. ఇదైతే అచ్చు. అచ్చు అయితే మనం తప్పకుండా తడుపుకోవాలండి. ప్రతిసారి ప్రతి అచ్చును కూడా తడుపుతూ ఉండాలి, లేకపోతే ఇటుకైతే మనకి రాదు, ఫ్రీగా రాదు, అచ్చులోంచి ఇటుక రాదు. మీకు చూపిస్తుంది కాబట్టి కేవలం చూపించడం కోసం మాత్రమే నేను పెడుతున్నాను. తడిపిన తర్వాత దాంట్లో బూడిద ఈ విధంగా స్ప్రెడ్ చేయాలి. చూడండి, ఇప్పుడు లివర్ లాగి ఈ విధంగా అచ్చు పెట్టుకుంటున్నాను. ప్రతిసారి అయితే లివర్లో అలా లాగవసరం లేదు, పట్టుకోవసరం లేదు. కేవలం మనం ఫస్ట్ టైం మాత్రమే ఆ విధంగా, కొత్తగా అలవాటు అయ్యే వాళ్ళకి మాత్రమే ఆ విధంగా లాక్కోవాలి. చూడండి, అచ్చును ఏ విధంగా ఎదురుగా నెడుతుందో చూడండి. మరలా ఇంకో అచ్చును తడిపి తర్వాత ఆ విధంగా బూడిద స్ప్రెడ్ చేసి మరలా ఆ విధంగా పెట్టుకోవాలి. ప్రతిసారి ఆ విధంగానే పెట్టుకుంటూ ఉండాలి. అలా ఎన్ని అచ్చులైనా పెట్టుకోవచ్చండి. లోపల మట్టి ఉన్నంత వరకు పెట్టుకుంటూనే ఉండాలి. మనం పెట్టిన అచ్చును ఆ పక్కన వర్కర్లు తీస్తూనే ఉండాలండి, లేకపోతే మనం అచ్చు పట్టడానికి ఖాళీ ఉండదు ఆ పక్కన. ఇప్పుడైతే ఆపేస్తున్నానండి. ఇప్పుడు మీరు చూసి తెలుసుకున్నారని అనుకుంటున్నాను. అలాగే నేను ఫుల్ వీడియో చేస్తాను మట్టి లోడుగా, అది ఏ విధంగా వస్తుందో చూడొచ్చు మీరు. ఆల్రెడీ ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, ఒకసారి చూడండి. కొత్తగా ఇటుక బట్టి స్టార్ట్ చేసే వాళ్ళు మిషన్తో ఏ విధంగా తయారు చేయాలి అని అనుకుంటే ఈ వీడియో చాలా తప్పకుండా వాళ్ళకి ఉపయోగపడుతుంది. చాలామంది కూడా అడుగుతున్నారండి, వారైతే ఈ వీడియో చూసి తప్పకుండా తెలుసుకోవచ్చు. అలాగే మీకు ఫుల్ వీడియో కూడా పెడతాను, ఏ విధంగా ఇటుకలు తయారు చేస్తామో, ఎంతమంది వర్కర్లు కావాలో, ఏ విధమైన పనిముట్లు కావాలో. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.